యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా ప్రియ సహోదరి సహోదరులకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాగ్దానము బైబిల్ గ్రంథముల నుండి యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 13వ వాక్యమును ధ్యానించుకుందాము. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను. దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఏ సమస్యలో ఉన్నావో ఆయనకు తెలుసు. నీవు ఏ బాధ చేత బాధపడుతున్నావో ఆయనకు తెలుసు. ఏ కష్టము చేత నీవు కృంగిపోతున్నావో ఆయన నిన్ను చూస్తున్నాడు. ఆయన నిన్ను ఎరిగినవాడు కాబట్టి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను. ఏ దినము? తగిన దినము. ఒక రోజంటూ నీకున్నది. దేవుడు నిన్ను విడిపించే దినం ఒకటి ఉంది. నువ్వు ఏ బంధకాల్లో చిక్కబడ్డావో, ఏ పాపములో చిక్కబడ్డావో, ఏ శోధనలో చిక్కుకున్నావో, అప్పుల సమస్యలో చిక్కుకున్నావో, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నావో ఆయనకు తెలుసు. ఆ సమస్యలో నుండి ఆయన నిన్ను విడిపించగల సమర్థుడు. ఆయన అంటున్నాడు, నీవు నాయందు విశ్వాసముంచు అంటున్నాడు యేసయ్య. యేసయ్య దేవుని మీద నీవు విశ్వాసం ఉంచినట్లయితే, నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే ఈ దేవుడు నిన్ను విడిపించగల సమర్థుడు. ఈ దేవుడు నిన్ను రక్షించగల సమర్థుడు. ఈ దేవుడు నీకు సమాధానమిచ్చే దేవుడు. కాబట్టి ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడవు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే నీవు ఏ మనుషుల చేతికి అప్పగించబడి బాధింపబడుతున్నావో, ఏ మనుషుల చేత కృంగిపోతున్నావో, ఎంతమంది శత్రువులు నిన్ను ఏడిపిస్తున్నారో ఆయనకు తెలుసు. ఏ సమస్య చేత నువ్వు నలుగుతున్నావో ఆయనకు తెలుసు. ఆ మనుషుల చేతిలో నుండి దేవుడు నీకు విడుదలనియబోతున్నాడు. ఆ శత్రువుల చేతిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఆ శత్రు అల్లరి మూకల నుండి దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. నీ పగవారి నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నా దేవుని బిడ్డ, నీవు మనుషులకు భయపడి దాక్కుంటున్నావు. ఏమి చేస్తారో నన్ను ప్రాణ భయంతో బ్రతుకుతున్నావు. ఈరోజు నీది, రేపటి నీది దినము నాది కాదేమని వేదన పడుతూ ఉన్నావు.
నీ శత్రువులకు ఎదురు నిలువలేక కృంగిపోయి భయపడుతూ వణుకుతున్నావు. దేవుడు నీకు సెలవిస్తా ఉన్నాడు, నువ్వు భయపడవద్దు, నీ పక్షమున నేనున్నాను, నేను నిన్ను విడిపిస్తాను. ఆ మనుషుల చేతికి నీవు అప్పగించబడవు, వారు నిన్ను ఏమి చేయజాలరు. నేను నీ పక్షమున ఉన్నాను, నేను నీ దేవుడను, నీవు నన్ను నమ్ముకొని ఉన్నావు. నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నీకు సమాధానమిస్తాను, నేను నిన్ను కాపాడుతాను, రక్షించు దేవుడను నేనే. నీవు నాయందు విశ్వాసముంచుచున్నావు గనుక నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట వింటున్న నా దేవుని బిడ్డలారా, యేసయ్య దేవుడు శక్తిమంతుడు, విడిపించగల సమర్థుడు, రక్షించగల సమర్థుడు, స్వస్థపరచగల సమర్థుడు, సమాధానమియ్యగల సమర్థుడు. ఆయన విశ్వాసాన్ని కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. ఒక దినము నీ కొరకున్నది, విడుదల దినం, సమాధానమైన దినం. దేవుడు చేసే కార్యము నువ్వు చూడబోతున్నావు. విశ్వాసాన్ని కలిగి ఉండు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి అయిన ప్రభువా, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమందు ఈ వాక్కు వింటున్నటువంటి నీ బిడ్డలను దీవించండి నాయన. నేను నిన్ను విడిపించెదనని సెలవిస్తున్నావు తండ్రి. ఆ మనుషుల చేతికి అప్పగింపబడక ఉండునట్లు నేను నిన్ను రక్షిస్తానంటున్నావు ప్రభువా. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది మా ప్రియ బిడ్డలు శత్రు భయం చేత వణికిపోతున్నారు. ఏమి చేయాలో తోచక పారిపోయిన దినాలు వాళ్ళకు ఉన్నాయి, తప్పించుకొని తిరుగుతున్న దినాలు ఉన్నాయి. తండ్రి నాయనా, కనికరము గల దేవుడవు, దయగల దేవుడవు, వారి శత్రువుల నుండి వారిని విడిపించే దేవుడవు. నీ శరణు జొచ్చిన వారికి నీవు రక్షణగాను, నీడగాను, అండగాను, ధైర్యంగాను ఉండే దేవుడవు. వారి పక్షమున యుద్ధము చేసే దేవుడవు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కనికరించండి, కృప చూపండి, దయ చూపండి. ఈ నీ వాక్కు వింటున్న బిడ్డలను ధైర్యపరచండి, ఆదరించండి, సమాధానాన్ని కలిగించండి. తగిన కాలమందు వారికి విడుదల దయచేయమని వేడుకుంటూ, నీ యందు విశ్వసించు వారికి తండ్రి నీవు తోడుగా ఉండమని యేసు దివ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.